ఇంట్లో ఏ పనైనా చేస్తామంటాం కానీ ఆయిల్ can తోమడానికి మనం చాలా బద్ధకం వస్తుంది. ఎందుకంటే అది జిడ్డు జిడ్డుగా ఉంటుంది, క్లీన్ చేయాలంటేనే చిరాకు వస్తుంది. అలాంటి వాళ్ళకి చాలా ఈజీగా ఆయిల్ can అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. అది ఆ ఆయిల్ can ఎంత జిడ్డుగా ఉన్నా సరే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక గిన్నెతో వాటర్ పెట్టుకొని ఆయిల్ can మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుంటే నీట్గా క్లీన్ అవుతుంది. అందులో one tablespoon salt, one tablespoon baking soda, one tablespoon Surf లేకుంటే విమ్ లిక్విడ్ వేసుకున్నా పర్వాలేదు. అలానే లెమన్ వాటర్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా five or ten minutes oil క్యాన్ని ఆ వేడి నీటిలో అలానే వదిలేయాలండి. తర్వాత బయటకు తీసేసి సోప్తో ఐరన్ పీస్తో ఈ విధంగా క్లీన్ చేస్తే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఆ సర్ఫ్ వాటర్లో మరిగించకుండా డైరెక్ట్ పీస్తోనే క్లీన్ చేస్తే పీస్ మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయి అంత తొందరగా క్లీన్ అవ్వదు. ఈ విధంగా క్లీన్ చేస్తే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది, చాలా నీట్గా కూడా ఉంటుందండి. చూడండి ఎంత జిడ్డుగా ఉండేదో, ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది. ఆయిల్ క్యాన్ని మీరు ఏ విధంగా క్లీన్ చేస్తారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. డైరెక్ట్ can అలానే పెట్టుకోకుండా ఇలాంటి స్టాండ్ ఉంటే మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది జిడ్డుగా అవ్వకుండా ఉంటుందండి. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.